రామగుండంలో నివసించే ప్రజల జీవన విధానం సజావుగా సాగేందుకు కార్పొరేషన్ విధులను కట్టుదిట్టంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ కార్పొరేషన్ విధి నిర్వహణ పట్ల తీసుకోవాల్సిన చర్యలపై మున్సిపల్ అధికారులతో రామగుండం మున్సిపల్ కార్యాలయంలో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ కార్పొరేషన్ పరిధిలో నివసించే ప్రజలకు పురపాలక శాఖ తరపున నిర్దేశిత సేవలు పకడ్బందీగా అందే విధంగా మున్సిపల్ సిబ్బంది విధులు నిర్వహించాలని, ప్రణాళిక ప్రకారం పట్టణ అభివృద్ధి జరగాలని కలెక్టర్ తెలిపారు. రామగుండం నగర పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణకు ప్రథమ ప్రాధాన్యత కల్పించాలని, రామగుండంలో అందుబాటులో ఉన్న 47 ఆటోలు, 12 ట్రాక్టర్లను వినియోగిస్తూ ప్రతి ఇంటి వద్ద నుంచి చెత్తను సేకరించాలని, పట్టణంలో ఎక్కువ ఎక్కడ నుండి చెత్త వస్తుంది, వాణిజ్య ప్రదేశాలు, కళ్యాణ మండపాలు, షాదీఖానా మొదలగు ప్రాంతాలను ఎంపిక చేసుకుని చెత్త నిర్వహణ ప్రణాళిక రూపొందించుకోవాలని కలెక్టర్ తెలిపారు. నగరంలో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా నూతన డంప్ సైట్ ఎంపిక చేసి అక్కడ ఫెన్సింగ్ ఏర్పాటు చేసే దిశగా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ తెలిపారు. జనావాసాల వద్దకు చెత్త సేకరించే వాహనాలు నిర్దేశిత సమయంలో తప్పనిసరిగా వెళ్లాలని, ప్రజలతో సమన్వయం చేసుకుంటూ నగరంలో బయట చెత్త వేయకుండా చూడాలని కలెక్టర్ పేర్కొన్నారు. రామగుండం నగర వ్యాప్తంగా రోడ్డు ఆక్రమణల వివరాలపై నివేదిక సమర్పించాలని, రోడ్లను ఆక్రమిస్తూ నూతన నిర్మాణాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని, రోడ్డు ఆక్రమణలపై తీసుకున్న చర్యలపై ప్రచారం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ సొంత ఆదాయ వనరులపై దృష్టి సారించాలని కలెక్టర్ సూచించారు. నగరంలో 100% ప్రాపర్టీ ట్యాక్స్, నల్లా ట్యాక్స్ వసూలు చేయాలని, నగర వ్యాప్తంగా ఉన్న నల్లా కలెక్షన్లు వాటి బిల్లులను రెగ్యులర్గా వసూలు చేయాలని, నగర వ్యాప్తంగా అనధికార ప్రచార ఫ్లెక్సీలు గుర్తించాలని, నగరంలో ఉన్న ప్రింటింగ్ ప్రెస్ల ద్వారా ప్రచార ఫ్లెక్సీలకు సంబంధించిన కార్పొరేషన్కు పన్ను వసూలయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. రామగుండం నగర వ్యాప్తంగా ఉన్న ఇళ్లకు నీటి సరఫరా కలెక్షన్లు, వాటి బిల్లు వసూలుపై దృష్టి సారించాలని, రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కాంప్లెక్సుల్లో రెంటు సొమ్ము రెగ్యులర్గా వసూలు చేయాలని, నల్లాల లీకేజీ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో Ramagundam municipal commissioner CH Nageswararao, tahsildar Kumaraswamy, municipal సంబంధిత విభాగాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.